హాయ్ అండి, ఈరోజు దమ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది నా స్టైలు. ఎంత పర్ఫెక్ట్గా చేసినా కొంతమందికి ప్రిపేర్ అవ్వదు కాబట్టి నేను ఈజీ మెథడ్లో చెప్తున్నాను. ముందుగా 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. అండ్ 2 టేబుల్ స్పూన్ ఆయిల్, దాల్చిన చెక్క అండ్ బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, 2 లేక 3 లవంగాలు, అనాస పువ్వు అండ్ ఇలాచి. ఇవి బాగా వేగాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది బాగా వేగాలండి. వేగిన తర్వాత వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి రైస్, ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో బాగా వేగాలి ఈ రైస్ అన్నది, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఆయిల్లో బాగా మగ్గిపోయిందండి, ఎందుకంటే ఇది అడుగు అంటుకుతుంది కాబట్టి ఇది ఆయిల్లో బాగా మగ్గుతుంది అన్నది లెక్క. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. మనం రైస్ ఏంటంటే వార్చడానికి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటర్ దీనిలో వేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడకనిద్దాం. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇది ఉడికేలోపు వేరొక స్టవ్ మీద బనానీ పెట్టుకొని కొద్దిగా 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. బిర్యానీ ఆకు అండ్ దాల్చిన చెక్క ఎందుకంటే ఫ్లేవర్ కోసం అండి. కర్రీ అండ్ బిర్యానీ కూడా ఫ్లేవర్గా చాలా టేస్ట్గా ఉండడానికి నేను ఇది యూజ్ చేస్తున్నాను. ఇది ఇప్పుడు బాగా ఫ్రై అవ్వాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి. ఇది లవంగాలు 2 వేస్తున్నానండి, మళ్ళీ స్పైసీ ఎక్కువైపోతే పిల్లలు తినలేరు. 3 పచ్చిమిర్చి అండ్ 2 కప్స్ ఆనియన్ అండి. అంటే నేను మీడియం సైజులో కట్ చేసుకున్నాను, మరీ చిన్న చిన్నగా అంటే ఇది బిర్యానీ టేస్ట్ ఉండదు. ఇది బాగా రోస్ట్ అవ్వాలి ఈ ఆనియన్ అన్నది. ఇప్పుడు ఆనియన్ ఆల్మోస్ట్ మగ్గిందండి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నా. అంటే నేను పెట్టింది చిన్న స్పూన్ కాబట్టి నేను 2 టేబుల్ స్పూన్. ఇది ఆల్మోస్ట్ కుక్ అవుతుందండి. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద 2 మినిట్స్ ఉడకనియాలి. అంటే మెతుకు పట్టుకుంటే అది 2 పీసెస్ కింద బ్రేక్ అవ్వాలండి. అప్పటి వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ఒకసారి కలుపుదాం. చికెన్ పీసెస్ స్ప్రెడ్ చేసుకోవాలి. పీస్ బాగా మగ్గాలండి ఆయిల్లో, అప్పుడే మనకు బిర్యానీకి టేస్ట్ అన్నది ఉంటుంది. మూత పెట్టేసి 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఇలా దీన్ని మగ్గనిచ్చేటప్పుడు పెరుగు, లెమన్ అటువంటి వేస్తే టేస్ట్ అంత బాగుండదండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత మనం బిర్యానీలో ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఇంకేమైనా ఇంగ్రీడియంట్స్ కావాలంటే 2 మినిట్స్ మూత పెట్టేద్దాం. అన్నం ఆల్మోస్ట్ ఉడికిందండి. చూడండి, చెక్ చేస్తాను. ఒక 2 ఎలా 2 బ్రేక్ అయినాయి. ఇప్పుడు అన్నాన్ని వాష్ చేసుకోవాలి. వాటరు రైస్ని సెపరేట్ చేసుకోవాలి ఇప్పుడు, లేదంటే జావ కింద అయిపోతుంది. ఇది ఆల్మోస్ట్ మగ్గిందండి. ఇప్పుడు సాల్ట్ అండ్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో సాల్ట్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, అంటే ఇది కొంచెం స్మెల్ కింద ఉంటుంది, కొద్దిగా స్పైసీగా ఉంటుంది. కొద్దిగా పసుపు. సాల్ట్ ఎక్కువ వేయడం లేదు, ఎందుకంటే మనం బిర్యానీలో రైస్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేస్తున్నాం. బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది మగ్గిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. అంటే మరీ బాగా కుక్ అయిపోతే కనుక మనం బిర్యానీ హాఫ్ వే చేసాం కాబట్టి 70% ఇది కుక్ అవ్వాలి. రిమైనింగ్ కుక్ అవుతే మన బిర్యానీలో మొత్తం స్మాష్ కింద అన్నట్టు అయిపోతుంది. పీస్ టేస్ట్ అన్నది ఉండదు.
మనం వెడల్పాటి కడాయి బదులు నేను ఇడ్లీ గిన్నె తీసుకున్నానండి. దీనిలో ఆయిల్ కానీ నెయ్యి కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. నేను నెయ్యి స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నెయ్యి స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ ఒక లేయర్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చేసుకున్నాం కదండి, కర్రీ స్ప్రెడ్ చేసుకుందాం. రైస్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. దీనిపైన కొద్దిగా పుదీనా, కొత్తిమీర స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సాఫ్రాన్ అండ్ నెయ్యిలో యాడ్ చేశానండి, అది స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇది వచ్చి రైస్ అండ్ చికెన్ 70% బాయిల్ అయిపోయింది కాబట్టి రిమైనింగ్ 30% మనకి ఇది బాగా ఉడకాలండి. ఓన్లీ ఇది లో ఫ్లేమ్లోనే ఒక 20 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది, బిర్యానీ ప్రిపేర్ అయిపోతుంది. నేను చపాతీ పిండి, గోధుమ పిండి చుట్టూరు లిడ్కి అప్లై చేస్తారు కదండి, నేనేం అప్లై చేయడం లేదు, జస్ట్ నేను ఇలానే పెట్టేసి దీన్ని నేను ప్రిపేర్ చేస్తున్నాను.
మళ్ళీ బిర్యానీ ప్రిపేర్ అయిపోయిందండి. మీకు చూడండి, పీస్ కూడా చాలా మెత్తగా అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.